నమస్కారం. మళ్ళీ ఈ Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన ఊర్లోనేమో ఒక క్రిమేషన్ అని చెప్పొచ్చా? ఒక లిమిటెడ్ కాన్ఫ్లిక్ట్ అని చెప్పాలా? లేదా ఒక యుద్ధం అని చెప్పాలా? నాకు తెలియలేదు ఇంతవరకు. కానీ పాకిస్తాన్ తరపు మిసైల్ ఏమో పెద్దగా ఇండియాకి డ్యామేజ్ చేసినట్టు తెలియలేదు. ఇండియన్ మిసైల్ ఏమో పాకిస్తాన్లో డెఫినెట్లీ డ్యామేజ్ చేసినట్టు తెలుస్తున్నది. మీరు అబ్సల్యూట్ ఇన్ఫర్మేషన్ చూడాలి అంటా ఉంటే ఎవరు ఏం చేశారని చూడాలంటే ఇంటర్నేషనల్ మీడియా మీరు చూడాలి. సో that మనం ట్రూత్ చూడొచ్చు, ఇంటర్నేషనల్ ఏం జరుగుతుందని, రెండు సైడ్లు కరెక్ట్ చెప్తున్నారని. పాకిస్తాన్ సైడ్లో కూడా కార్నర్ చేస్తున్నారు. పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్కి నిన్న సిఎన్ఎన్లో ఒక గట్టిగా దెబ్బిచ్చారు. అది చాలామంది చూశారు. ఎగ్జాక్ట్లీ మినిట్ బై మినిట్ ఏం జరుగుతుందని తెలియాలంటే అది ఇంటర్నేషనల్ న్యూస్ తెలుస్తుంది, చూస్తే తెలుస్తుంది. ఇది 11 మందికి 11 గంటలు నేను మాట్లాడుతున్నప్పుడు జరిగింది. ఇప్పుడేమో సిచ్యువేషన్ ఏమో ఒక నాజుగ్గా ఉంది. పీస్ అవుతుందని నాకు ఎంతవరకు ఏంటి అనిపించడం లేదు. కానీ ఎలాగైనా జరగవచ్చు. దీంట్లో జేడీ వాన్స్ ఏం చెప్పారంటే, మీ ఇద్దరు కొట్టుకోండి, మీ ఇద్దరిలోనే సొల్యూషన్ ఉంది. న్యూక్లియర్ బటన్ కొడతారని నాకు తెలియలేదు, న్యూక్లియర్ బటన్ చేయరు అని అనుకుంటున్నాను. పాకిస్తాన్ ఈ వాడు కంటిన్యూ అయిందంటే పాకిస్తాన్కి కష్టం, ఎందుకంటే పాకిస్తాన్కి IMF నుంచి లోన్ వస్తుంది. ఇది ఎవరు ఏంటి అవుతుందని కదా మనకు తెలియదు. ఇప్పుడు మా మార్కెట్ చాలా దెబ్బపడుతుంది. ఇప్పుడు గ్లోబల్ మార్కెట్ నుంచి మన మార్కెట్ ఏమో డిచార్ట్ అయిపోయింది. ఇవాళ 24,000కి క్రాక్ చేసి మార్కెట్ కింద దిగింది. ఇదిలో మనం ఏం చేయాలి అందం చాలామంది అడుగుతున్నారు. మీరు హెడ్ని డౌన్ చేసి మిగతా కావాలంటే ఒక 1-2 స్టాక్స్ కొనండి. ఎక్కువగా ఫుల్ హాగ్లోకి వెళ్ళకండి, ఎందుకంటే చాలా అన్సర్టనిటీస్ ఉన్నాయి దీంట్లోని. ఒకటి ఇండియా పాకిస్తాన్, రెండు సెకండ్ ఏమో గ్లోబల్లీ ఏంటవుతుంది కూడా తెలియదు. దీనివల్ల మనం పొలైట్లీ వెయిట్ చేయాలి, కానీ మనకేంటవుతుందో తెలియదు ఇంతవరకు. ఇంకా మనకు ఆప్షన్ కూడా లేదు. నిన్న ఇంటర్నేషనల్ న్యూస్ చూసారంటే డౌ, నాస్డాక్, S&P 500 ఏమో మీదకెళ్ళి నుంచున్నాయి. గూగుల్ 8% పడింది. ఒక బయింగ్ ఆపర్చునిటీగా ఉంటుంది. ఈరోజు ఏం చెప్తున్నాడు, బ్రిటన్ అమెరికా అగ్రిమెంట్ సైన్ చేసాం, ఇవాళ సైన్ పెడతాం అని అంటున్నారు. ఇనీషియల్ 10% ట్యాక్స్ ఉంటుంది. కొన్ని దగ్గరలేమో చాలా, కొన్ని దగ్గరలో 25% ఉంది. మ్యాక్సిమం దాంట్లో ట్యాక్స్ ఏమి ఉండదు. ఇది ఒక హిస్టారిక్ డీల్ అని ట్రంప్ తాను కంగ్రాచులేషన్ చేసుకుంటున్నాడు. దీంట్లోని పెద్ద డీల్ ఏంటంటే ఇంగ్లాండ్కి అమ్మడానికి ఏంటి లేదు, ఎక్సెప్ట్ కారు. ఆ కార్లో కూడా జేఎల్ఆర్కి మంచి న్యూస్. జేఎల్ఆర్కి ఏమో ఇంగ్లాండ్ నుంచి అమెరికాకి కారు పంపించడం చాలా ఈజీ అవుతుంది. దీనివల్ల టాటా మోటార్ ఇదేమో తలము పడిపోయింది. దీనివల్ల నేను చెప్తుంటే ఇంటర్నేషనల్ మార్కెట్ చాలా క్లియర్గా చూడాలి. ఇది ఫస్ట్ అవుతుంది ఒక టాటాకు ఒక వస్తున్న మంచి న్యూస్. అదే సమయంలో టొయోటా ఏంటంటే టారిఫ్ ఇంపాక్ట్ ఉంటుంది, దాంతోపాటు నెక్స్ట్ టారిఫ్కి ఏమో 21% తగ్గుతుందని చెప్తున్నారు.
ఎందుకంటే అమెరికన్ టారిఫ్స్ ఏమో జపాన్ని ఇంపాక్ట్ చేస్తుంది అంటున్నారు అని చెప్తున్నారు. కానీ టొయోటాకేమో ఆల్రెడీ జపాన్లో ఫ్యాక్టరీ ఉంది. వాళ్ళ తలక సిస్టమ్ కంపెనీస్ కూడా అక్కడ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇది ఒక అవుతున్నది షార్ట్ టర్మ్ తలక ఇంపాక్ట్. కొంతకాలం తర్వాత జపాన్ అమెరికా డీల్ సైన్ చేసేస్తారు. వీళ్ళ వల్ల కానీ టొయోటా సేల్స్ కానీ పడిందంటే మీకు కన్సిడర్ చేయడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. టైటన్ తలక రిజల్ట్స్ వచ్చేసి టైటన్ తలక నెట్ ప్రాఫిట్స్ ఏమో 13% పెరిగింది. మొత్తం రిజల్ట్స్ చూసారంటే 871 క్రోర్స్ ఉన్నది. టర్న్ ఓవర్ కూడా 19% పెరిగింది. నెట్ ప్రాఫిట్ ఏమో 871 క్రోర్స్ ఈ క్వార్టర్లోనే ఉంది. ఈ పోయిన వర్షంతో కంపేర్ చేసామంటే ఈ క్వార్టర్కి 100 కోట్లు పెరిగింది. టోటల్ రెవెన్యూ అన్నది టర్న్ ఓవర్ 15,000 క్రోర్స్ పెరిగింది. 15,000 అయినది. అన్ని మైల్ స్టోన్స్ కొని రీచ్ అయిపోయింది. దీంట్లో మంచి సర్ప్రైజ్ అవుతుంది. క్యారెట్ లైన్ సేల్స్ భయంకరంగా పెరిగింది. ఇది ఎంత లెవెల్ ఎక్స్పాండ్ అవుతుందో అని కూడా అనుకోలేదు. స్టడ్డెడ్ జ్యువెలరీస్ తలక సేల్స్ భయంకరంగా పెరిగింది. Gold jewellery and coin sales కూడా పెరిగింది. ముందంతా క్యారెట్ లైన్లో జంజీ ఒకటే తీసుకునేవారు, ఇప్పుడు అందరు కూడా తీసుకుంటున్నారు. టైటన్ ఐవేర్లోనేమో డబుల్ డిజిట్ గ్రోత్ ఉంది అలాగని చెప్తున్నారు. వాళ్ళు చూస్తున్న కన్నా ఎక్కువ సేల్స్ ఉన్నది. ఇది అవుతుంది ఎమర్జింగ్ బిజినెస్. కొనేరా, హ్యాండ్ బ్యాగ్ అన్ని బిజినెస్ సూపర్గా ఉన్నది అని చెప్తున్నారు. స్కిన్ సేల్స్ ఏమో అంటే వాళ్ళ సెంట్ బ్రాండ్ కూడా చాలా బాగా పెరిగింది. డచ్ బ్రాండ్ వాచ్ కూడా చాలా బాగా పెరిగింది. ఇవాళ ఇన్ the మార్కెట్లో కూడా పెరిగింది. ఇది అవుతున్నది ఒక మంచి న్యూస్. కళ్యాణ్ జ్యువెలర్స్ కూడా మంచి రిజల్ట్స్ ఇచ్చారు. నెట్ ప్రాఫిట్ ఏమో 187.6 క్రోర్స్ ఉన్నది. ఈ ఫర్ ఎంటైర్ ఇయర్కి ఏమో 717 క్రోర్స్. ఓవరాల్ దీని రిజల్ట్స్ కూడా బాగుంది. క్యాండ్రే అనే ఆన్లైన్ స్టోర్, దాంట్లో 18 క్యారెట్ కూడా అమ్ముతున్నారు. కానీ అది క్యారెట్ లైన్ లాగా పెద్దది కాదు. దీంట్లో నెట్ ప్రాఫిట్ ఏమో 12% తగ్గింది. PE ఏమో 75 ఉంది. ఇది ఒక గుండె సూది, దీన్ని చూడొద్దని నేను చెప్తున్నాను. ఏం జరుగుతుందో చూస్తాం. ఇండస్ఇండ్ బ్యాంక్లో ఫారెన్సిక్ రిజల్ట్స్లో, ఫారెన్సిక్ ఆడిట్లో ఏం చెప్తున్నారంటే మేనేజ్మెంట్కి ఏంటి జరుగుతుందని సుమన్ కత్తిపీల కానీ తెలుసు, అరుణ్ ఖురానా కూడా. ఇది వెరీలో న్యూస్ రాకూడదని చెప్పి వీళ్ళు అమ్మారు. దీంట్లో కత్తిపాల్యాకేమో రిజైన్ చేసేసారు, ఖురానా కూడా రిజైన్ చేసేసారు. వాళ్ళు నెయిదర్ అడ్మిట్ కానీ డినై కానీ రాంగ్ డూయింగ్కి దాని వాళ్ళ తలకి రిజర్వేషన్ లెటర్లోని దాంట్లోనేమో సబీ ఏమో వాళ్ళ మీద ఇన్సైడర్ ట్రేడింగ్ లేదని చెప్పేశారు. ఇంకా ఈ నెగిటివ్ న్యూస్ అంత తెలిపోయింది. ఇక మీద అవుతున్నది కొత్త మేనేజ్మెంట్ ఏంటవుతుందో చూస్తాం. ఏషియన్ పెయింట్స్ తలక మార్జిన్ ఏమో చాలా పడిపోయింది, ఎందుకంటే 41% పడిపోయింది. సేల్స్ కూడా ఈ లెవెల్లో నేను పెంచడం అవ్వలేదు. ప్రాఫిట్ తగ్గడానికి ఒకే కారణం అవుతుంది బిర్లాతోనే అమ్మ కాంపిటీషన్ వల్ల. ప్యాట్ 45% డిమాండ్ కూడా ఎట్లేదు.
బిర్లా, పిడిలైట్ ఏమో ఆ ఏరియాలోని గిల్లీలాగా ఉన్నారు. దానివల్ల దీని తలకు మార్జిన్ డెఫినెట్లీ పడిపోయింది, ఇంకా తగ్గుతూనే ఉంది. ఇదంతా కన్సిస్టెంట్ కాంపౌండింగ్ అని చెప్పి ఆగిపోకండి. 2.5 ఇయర్స్ చెప్తున్నాను ఏషియన్ పెయింట్స్ ఎప్పుడో పడుతుంది అని. బ్రిటానియా తలక నెట్ కన్సాలిడేటెడ్ ప్రాఫిట్ ఏమో 4% అయింది. డివిడెంట్ అవుతుంది 27% పర్ షేర్. దీంట్లో కూడా చూసారంటే ఆల్ ఎఫ్ఎంసీజీ స్టాక్స్ ఏమో డౌన్ అని క్లియర్గా తెలుస్తుంది. ఈ వాటి ఈరోజు ఈసారిలో స్టెల్లర్ సూపర్ రిజల్ట్స్ చూసిన ఒకటే company Larsen and Toubro. Larsen and Toubro మనకి చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది. కానీ యాక్చువల్లీ చూసారంటే టర్న్ ఓవర్ అంత పెరగలేదు, 12%, 13%. కానీ నెట్ ప్రాఫిట్ ఏమో 25% పెరిగింది. దీని వరకు మెయిన్ కారణం అది చూసారంటే వీళ్ళు ఇండియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ చేయకుండా గల్ఫ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. దీనివల్ల ఏమో మార్జిన్స్ చాలా బెటర్ అయింది. అదని చూసిన తర్వాత క్లియర్గా తెలుస్తున్నది. సెమీ కండక్టర్లో మనం చాలా ఇన్వెస్ట్ చేస్తామని చెప్తున్నారు. సిలికాన్ వ్యాలీ నుంచి 2 కంపెనీస్ తీసుకున్నారు. L&T రెండు వల్ల లిస్టెడ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఉన్నాయి. అది కూడా ఒక హోల్డింగ్ కంపెనీగానే మేము చూడాలి. L&T finance కూడా వీళ్ళే హోల్డింగ్ కంపెనీ. ఇప్పటికేమో అది గుండె సూది 32 టైమ్స్ PE ఉన్నది. ఇది ఇప్పటికి కన్సిడర్ చేయకండి, మార్కెట్లో కరెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నది. ఇది అవుతున్నది ఈరోజు మెయిన్ న్యూస్. గోల్డ్ వేలేమో 100 రూపాయల మీద తగ్గిపోయింది, 9015లో ఉంది. డెఫినెట్లీ గోల్డ్ని కన్సిడర్ చేయవచ్చు. ఈ విష్ణు 2-3 క్వశ్చన్స్ అడుగుతాడు, దాని తర్వాత మనం ఆపేస్తాం.
యుద్ధం చాలా ఎక్కువగా ఉంది. ఈ సమయంలోని ఏం చేయాలి ఒక ఇన్వెస్టర్గా? మనం ఏంటనేది ఒక్కొక్క వెబ్సైట్ చూస్తాం. మనం చూడవలసింది రిజల్ట్స్. ఈరోజు చాలా రిజల్ట్స్ వచ్చాయి. దీంట్లో వచ్చిన క్వశ్చన్స్ మనం చార్ట్లో అడిగి తెలుసుకుంటాం. మీరు L&T ఒక హోల్డింగ్ కంపెనీ అని చెప్పారు, దాని కింద చాలా ఉన్నాయని అంటున్నారు. ఇది వాల్యుయేషన్ బై పార్ట్స్ అని చూడాలా మహేంద్రాకి చెప్తున్నట్టుగా?
దీన్ని అదేలాగా చూడాలి. దీని వాల్యుయేషన్ చాలా ఎక్కువగా ఉంది. ఇది ఒక కాలంలో నాకు ఫేవరెట్ కంపెనీ ఉంది, ఇప్పుడు కూడా ఉంది. మా నాన్నగారి నుంచి టైంలో ఉంది హోల్డింగ్. ఇది మా తలక ఒక ఫేవరెట్ కంపెనీ అని చెప్పొచ్చు.
ఇది మీరు మేము గడిగడికి చెప్తున్నారు సార్, ఒక వన్ సంవత్సరం కింద కూడా చెప్తుంటారు.
ఇప్పటికీ అది వెరీ ప్రొఫెషనల్లీ రన్ కంపెనీ. దాని తర్వాత వాల్యుయేషన్ బై పాస్లో కూడా మీరు చూడొచ్చు. లేదంటే ఇది ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ కానని మీరు వాల్యూ చేయొచ్చు. వీళ్ళు చాలా బిజినెస్లో ఉన్నారు, కన్స్ట్రక్షన్, వెల్డింగ్ అవన్నీ అమ్మేసేసారు. ఇప్పుడు లోన్ కంప్లీట్లీ డౌన్ చేసేసారు. వాళ్ళకి ఇండియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిజినెస్ అంతా దొరకలేదు. ఇప్పుడు గల్ఫ్ అంతా టోటలీ డామినేట్ చేస్తున్నారు వాళ్ళు. ఆర్డర్ బుక్ చాలా ఎక్కువ ఉన్నది. ఇండియాకి పైన చేయడం వల్ల వీళ్ళకి మార్జిన్స్ చాలా ఎక్కువ ఉంది.
Okay sir, crude oil price చాలా తగ్గుతూనే ఉంది. ఈ రోజు చూస్తున్న రిజల్ట్స్ చూసామంటే Q4లోని ఏషియన్ పెయింట్స్ అనక ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ ఏమో 45% పడింది, పిడిలైట్ ఏమో 41% ప్రాఫిట్ పెరిగింది. ఈ రెండిటికి చూసామంటే బేస్ క్రూడే కదా సార్.
ఈ రెండిటికి బేస్ కూడా అవుతున్నది. కానీ ఈ రెండు పేరు ఇండస్ట్రీ చాలా వేరే. వీళ్ళు పిడిలైట్ ఏమో అడెసివ్స్ అంటే గమ్ దీంట్లో ఉంటున్నారు. ఇండియాలోనే ఒక బెస్ట్ అడెసివ్ బ్రాండ్ అవుతున్న ఫెవికాల్, ఫెవిక్విక్. ఇది బ్రాండ్ చేసి ప్రీవియస్ పాయింట్ చేసి పెట్టి వీళ్ళు చాలా వరకు బ్రాండ్ని పెద్దగా చేసేసారు. 80 నుంచి ఏ టైంలోనే ఇంకానే చాలా యాడ్స్ వస్తుంది. ఫెవికాల్లో ఏంటంటే యాడ్ వస్తుందని నేను చెప్పొచ్చు.
అప్పటి నుంచే వీళ్ళు మోనోపోలియా సార్?
ఎస్, వాళ్ళు అప్పటి నుంచే మోనోపోలీగా ఉన్నారు. వీళ్ళ దగ్గర ఒక చిన్న స్మాల్ క్యాప్ కంపెనీ కూడా ఉంది. వారే అతనికి వీళ్ళకి సప్లై చేస్తున్నారు. ఆ కంపెనీ చాలా అండర్ వాల్యూ ఉన్నది. కానీ ఇది కాక దానికి కొనలేం, ఎందుకంటే వాళ్ళు రా మెటీరియల్ సప్లై చేస్తున్నారు. ప్రాఫిట్స్ ఏమో ఫెవికాల్లోనే ఉన్నది. ఒక హెడోసి కంపెనీ ఏమో వాళ్ళు బ్రాండెడ్ కంపెనీగా మార్చేశారు. ఈ బ్రాండెడ్ సేల్స్ ఈరోజు చూసారని చాలా తక్కువ ఉంది. దానికి B2B చాలా ఇండస్ట్రియల్ సేల్స్ కూడా ఉన్నాయి. ఇండస్ట్రియల్ సేల్స్ చాలా భయంకరంగా ఉన్నాయి, సూపర్గా చేశారు. ఏషియన్ పెయింట్స్లోని B2B లేదు అసలు, ఓన్లీ B2CA. ఇండియాలోనేమో డెకరేటివ్ పెయింట్స్ డిమాండ్ ఏమో తగ్గిపోయింది. ఓవరాల్ రియల్ ఎస్టేట్ బాగోలేదు. ఇప్పుడు డిమాండ్ కూడా తక్కువ ఉంది. అదే సమయంలోనే క్రూడ్ తగ్గి వాళ్ళకి మార్జిన్ ఇస్తున్న టైంలోని బిర్లా ఓపస్ అనే ఒక కంపెనీని తీసుకొని వచ్చి దానికి బిర్లా ఏమో మార్జిన్ తగ్గించేశారు. ఈ మార్కెట్ షేర్ తగ్గకుండా ఉండడానికి వీరు కూడా మార్జిన్ తగ్గించవలసిన పరిస్థితి వచ్చింది. దానివల్ల 50% డ్రాప్ ఇన్ ప్రాఫిట్ అన్నమాట. నేను బిర్లా అని చెప్పడం లేదు, ఈ కంపెనీ చాలా టైం చెప్పాను, ఈ కంపెనీ చాలా ప్రాబ్లంలో వస్తుందని. 50 టైమ్స్ ఎర్నింగ్స్ ఏమో జస్టిఫై చేయలేము. కానీ సూపర్ కంపెనీ అవుతున్న సూపర్ కంపెనీ. గట్టు అని ఒక లోగో కూడా ఉంది. అమూల్ గారు లాగా పెయింట్ దానికి గట్టు అని పేరు. ఈ కంపెనీ కానీ 20 టైమ్స్ ఎర్నింగ్ వచ్చిందంటే మనం చూడొచ్చు.
Okay sir, fine. Titan results వచ్చేసింది, కళ్యాణ్ కూడా రిజల్ట్స్ వచ్చేసింది. గోల్డ్ బిజినెస్, గోల్డ్ డీటెయిల్ బేస్ ఉన్న స్టాక్స్కి ఏమో కొంచెం డీటెయిల్డ్ ఆన్సర్ చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్. నేను ఆ సాటర్డే సండే క్వశ్చన్స్లో అది ఉంచేస్తాను సార్. ఈ నెక్స్ట్ వస్తున్న సాటర్డే సండేలో చాలా క్వశ్చన్స్ ఉంచినాం, ఆ క్వశ్చన్స్ మేము అడుగుతాం.
ఈ వీడియో మనం ఇప్పుడు నచ్చారంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, నమస్కారం.